తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాల తయారీలో కల్తీ నెయ్యి వాడారా లేదా అనే అంశం మీద నాలుగవ తేదీ అక్టోబర్ నాలుగవ తేదీ సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించి ఒక ఇండిపెండెంట్ సిట్ వేయాలని నిర్ణయించింది. దీనితో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఏర్పాటు చేసిన సిట్ రద్దవుతుంది. ఈ తీర్పు ఎవరికి అనుకూలం అనే చర్చ జోరుగా సాగుతుంది. నిజానికి ఈ తీర్పు ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఇది ప్ర వాస్తవాలు వెలికి తీయాలని సుప్రీంకోర్టు తన విజ్ఞతను ఉపయోగించి ఇచ్చిన తీర్పు. ఈ తీర్పును అందరూ గౌరవించి అధికారులు, సిబ్బంది, రాజకీయ నాయకులు, గతంలో కీలక పదవుల్లో ఉన్నవారు అందరూ సహకరించి వాస్తవాలు ఏమిటో బయటకు తీయాల్సి ఉంటుంది. అలాగే సిట్ కూడా పొలిటికల్ which హంటింగ్కు పాల్పడ పాల్పడకుండా నిజాలను నిగ్గు తేల్చాలి. కోట్లాది మంది హిందువులు, భారతీయులు అందరూ ఏమిటి నిజం, ఇందులో ఏది నిజము ఏది అబద్ధము తెలుసుకోవాలని గట్టిగా కోరుతున్నారు. అంటే నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమతి అన్నట్టుగా సుప్రీంకోర్టు తీర్పు ఉన్నదన్న అభిప్రాయాలు కొందరు వ్యక్తం చేస్తున్నారు. అయితే అది సరికాదేమో ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ నాకు ఇంకో విషయం కూడా గుర్తుకు వస్తుంది. ఆ విషయానికి దీనికి అంత ఎంత అప్రస్తుతమైనప్పటికీ అది తెలుసుకోవడం ప్రేక్షకులకు అవసరం కాబట్టి నేను ఒకటి చెప్తా ఉన్నాను. ఫ్రెడరిక్ బస్టియాట్ అనే మేధావి ఒక విషయాన్ని చెప్పాడు. When plunder becomes a way of life for a group of men living together in a society, they create for themselves in the course of time a legal system that authorizes and moral code that glorifies it. అంటే దోపిడీ అనేది ఒక జీవన విధానం అయినప్పుడు కొంతమంది మనుషులకు వారు అందరూ సొసైటీలో నివసిస్తూ వారి కోసం, తమ అవసరాల కోసం ఒక న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటారు. ఆ న్యాయ వ్యవస్థ తో పాటు ఆ మోరల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను కూడా తయారు చేసుకుంటారు. అది వారిని గ్లోరిఫై చేస్తూ ఉంటుంది అని ఒక చాలా పరుషమైన పదాలతోటి ఒక మాట చెప్పాడు. అది ఈ సందర్భానికి అన్వయించదు, కానీ ఖచ్చితంగా ఈ ఇలాంటి పరిస్థితి ఉంటుందని, అంటే మనం ఎప్పుడు చెప్పుకుంటుంటాం కదా, అది న్యాయ వ్యవస్థ కానీ, పోలీసు వ్యవస్థ కానీ, పాలనా వ్యవస్థ కానీ ఇవన్నీ రిచ్ అండ్ పవర్ఫుల్ని కాపాడుకోవటానికే ఉన్నాయి, సామాన్య ప్రజలకు కాదని అనేది అనుకుంటూ ఉంటాము. కానీ ఈ సందర్భంలో ఏంటంటే ఇది సామాన్య ప్రజలకు సంబంధించింది, అది ఎలా కాదు, అది ప్రజలందరికీ సంబంధించింది, భక్తులకు సంబంధించింది, మత విశ్వాసాలకు సంబంధించింది. కాబట్టి సిట్, సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ రాగద్వేషాలకు అతీతంగా విచారణ జరుపుతుందని ప్రజలందరూ ఆశిస్తున్నారు. అయితే ఈ సిట్ ఎప్పటిలోగా తన నివేదిక అందచేయాలి అనే విషయాన్ని స్పష్టీకరించకపోవడం వల్ల, సుప్రీంకోర్టు నిర్దిష్టమైన కాలపరిమితి పెట్టకపోవడం వల్ల ఈ సిట్ విచారణ అలాగ కొనసాగి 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 అలాగే అంటే ప్రజల మనోభావ ఉద్వేగాలు చల్లబడిన తర్వాత ఎప్పుడో ఒకసారి విడుదల చేస్తారు, ఏదో రకంగా అయిపోతుంది అనేది. అంటే నిజానికి అది పాలనా పద్ధతిలో అది ఒక పద్ధతి, కానీ ఇది దానికంటే భిన్నమైంది. ఇది మతానికి సంబంధించింది, ప్రజల భావోద్వేగాలకు సంబంధించింది. ఇందులో తప్పు ఎవరు చేసినప్పటికీ ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అలాగే అమాయకులను శిక్షించకుండా తప్పు చేసిన వారిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఈ దురదృష్టవశాత్తు ఈ వివాదం మొత్తం రాజకీయమయం అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఏ క్షణాన సెప్టెంబర్ పద్దెనిమిదిన ఏ క్షణాన ఏ దుర్ముహూర్తాన ప్రకటన చేశాడో ఆయన రాజకీయంగా ఇబ్బందులకు గురి చేసింది, ఆయన పార్టీ వారిని గురి చేసింది, ప్రభుత్వాన్ని గురి చేసింది. సుప్రీంకోర్టు సోమవారం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని పరిస్థితి చంద్రబాబుకి ఏర్పడింది, ఆయన ప్రభుత్వానికి ఏర్పడింది. సిట్టును రద్దు చేయటం అనేది ఒక విధంగా ఆయనకు ఎదురు దెబ్బ అయినప్పటికీ ఈ ఫలానా వాళ్ళు తప్పు చేశారు, మీరు తప్పు చేశారు అని క్షమాపణ చెప్పండి అలా కాకుండా ఇంకో సిట్, ఇండిపెండెంట్ సిట్, అంటే పిటిషనర్లు కోరింది ఏంటి, వైవి సుబ్బారెడ్డి గారు ఇతరులు కోరింది ఏంటంటే సుప్రీంకోర్టు మానిటర్డ్ ప్రోబ్ జరగాలని అడిగారు. కానీ అలాగ కోర్టు అంగీకరించలేదు. అలాగే ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని కోరారు, అది కూడా జరగలేదు. సిబిఐ మానిటర్డ్ ఎంక్వైరీ జరుగుతుంది. దీంట్లో ఆహార సంస్థకు చెందిన ఎఫ్ఎస్ఎస్ఐ అంటారు కదా, ఆహార నాణ్యతా ప్రమాణాలకు చెందిన సంస్థ నిపుణుడు కూడా ఉంటారు కాబట్టి, అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులే ఉండరు, అలాగే కేంద్ర పోలీసులతో పాటు ఒక నిపుణుడు కూడా ఉంటారు కాబట్టి నిజాలు నిగ్గు తేలుతాయని ఆశిద్దాం. అంటే మన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల మీద, ముఖ్యంగా సిబిఐ వాటి మీద విశ్వాసం సడలిపోతున్నమాట నిజమే, కానీ మనం కొంత విశ్వాసాన్ని కూడగట్టుకుని ఇది ప్రజల విశ్వాసానికి సంబంధించింది, వారు కూడా అధికారులు కూడా విశ్వాసం కలిగిన వారై ఉంటారు, మత విశ్వాసాలు కలిగిన వారై ఉంటారు కాబట్టి వారు కూడా వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చి, పాపభీతి ఉంటుంది కాబట్టి వాస్తవాలను వెలుగులోకి తీసుకొస్తారని ఆశిద్దాం. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో చూద్దాం ఇప్పుడు. The Supreme Court on Friday constituted independent special investigation S I T to investigate the allegations about the use of adulterated ghee and preparation of laddus offered by prasadam at Tirumala. చెప్పుకున్నాము. Saying that an independent body will inspire confidence, the court substituted S I T, which was formed by the Andhra Pradesh government. Andhra Pradesh government ఏర్పాటు చేసిన సిట్ కంటే ఒక ఇండిపెండెంట్ బాడీని ఏర్పాటు చేయటం వల్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అంటే పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్కి అంతటి విశ్వసనీయత లేదు అని అంగీకరించినట్లుగా మనం భావించాలి. The S I T will consist of two officers from Central Bureau of Investigation who will nom will be nominated by C B I director. Two officers from Andhra Pradesh Police uh, to be nominated by the state government and a senior official of the Food Safety and Standard Authority of India. నిజానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము సిబిఐ డైరెక్టర్ ఇద్దరు ఆఫీసర్లని నామినేట్ చేస్తాడు ఈ బాడీలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇద్దరు పోలీస్ ఆఫీసర్లను నామినేట్ చేస్తుంది. ఇది కాకుండా Food Safety and Standards Authority of India నుంచి ఒక అధికారిని నియమిస్తారు. దీనివల్ల ఒక ఇండిపెండెంట్ వాతావరణం, ఇది స్వతంత్రంగా పనిచేస్తుందన్న విశ్వాసం ప్రజలకు కలుగుతుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. Let us hope supreme court అభిప్రాయము మనకు అనుగుణంగా సిట్ నివేదిక ఉంటుందని ఆశిద్దాము. కానీ కాలపరిమితి పెడితే బాగుండేదన్న అభిప్రాయం విస్తృతంగా వ్యక్తం అవుతుంది. The S I T investigation will be monitored by the C B I director. అంటే సిబిఐ డైరెక్టర్లను మనం ఇంకా అనుమానిస్తే మనం ఏం చేయలేం. కానీ అనా గతంలో ఈ టూ జీ త్రీ జీ కుంభకోణాల సమయంలోనూ, బొగ్గు కుంభకోణాల సమయంలోనూ సిబిఐ డైరెక్టర్లు వ్యవహరించిన తీరు, తర్వాత సిబిఐ డైరెక్టర్ల నియామకంలో జరిగిన హేరాఫేరీ, ఇవన్నీ చూస్తే మనకు కొంచెం అనుమానపు నీలి మేఘాలు అందామా, మేఘాలు ఖచ్చితంగా సిబిఐ డైరెక్టర్ల మీద కూడా ఉన్న విషయం మొత్తం వాస్తవం. అది కాదనలేని సత్యం, ఎవరు కాదనలేని, ఇది a part of history. The court further clarified that it is passing the order to assuage the feelings of crores of devotees of Tirumala temple deity, and its direction should not be seen as a reflection on the credibility of members of the present S I T which was constituted by the state government. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో సభ్యుల వృత్తి ప్రమాణాలను కానీ ఇతర వారి వారి ఇతర అంశాలను కానీ అనుమానించి వారిని తొలగించడం కాదు, వారి సమర్థతను శంకించడం కాదు అనే విషయాన్ని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయటం వల్ల అధికారులకు ఊరట, రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా ఊరట. The court also clarified that it has not observed anything on the merits of the allegations and counter allegations in the matter. We clarify that we will not be permit the court to be used as a political battleground, it observed in its order. అంటే ఇది ఆరోపణలు కానీ ప్రత్యారోపణలు కానీ దేన్ని మేము సమర్థించటం లేదు, దాని మీద మేము ఈ నిర్ణయాలు తీసుకోవట్లేదు. కానీ కోర్టులను రాజకీయ యుద్ధానికి ఒక యుద్ధక్షేత్రంగా మార్చవచ్చు అని మాత్రం ఉభయ పక్షాలకు స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చింది, స్పష్టంగా పేర్కొంది. అంటే ఈ ఈ ఇష్యూలో రాష్ట్ర ప్రభుత్వము, చంద్రబాబు నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వమే ముందు అడుగు వేసింది కాబట్టి మిగిలిన వాళ్ళు ఆయన నుంచి రక్షణ కోరుతున్నారు కాబట్టి ఈ బ్యాటిల్ గ్రౌండ్గా తయారు చేసిన దాంట్లో ఎక్కువ శాతం ఖచ్చితంగా చంద్రబాబుకే చెందుతుందని ప్రజలు అనుకుంటారు. A bench of Justice B R Gavai and K K V Vishwanath was hearing the batch of petitions seeking court monitored investigation into the controversy relating to Tirupati Laddu. కోర్టే స్వయంగా మానిటర్ చేయాలి అని పిటిషనర్లు కోరారు. అది ఈ హీరే దీని దీనిపై విచారణ సెప్టెంబర్ ముప్పైన జరిగింది. After criticising public comments made by the A P Chief Minister Chandrababu Naidu, the court had sought the central view on the need for the central investigation. అంటే సెప్టెంబర్ ముప్పయో తేదీన ఉభయ పక్షాల వాదనలు విన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏమనుకుంటున్నది ఈ అంశంపై కోర్టు అడిగింది. ఆ కోర్టు అడిగినది ఒకరోజు సమయం ఇచ్చి అడిగింది, కానీ ఆ మరుసటి రోజు ఆ విచారణ జరపకుండా వాయిదా వేసినప్పుడే చాలామంది అనుమానించారు, ఇదేదో మధ్యస్థంగా మధ్య మార్గంగా ఇచ్చే తీర్పే తప్ప ఖచ్చితమైన తీర్పు ఉండదన్న ఊహాగానాలు వచ్చాయి, స్పెక్యులేషన్ వచ్చింది. దానికి అనుగుణంగానే తీర్పు వచ్చింది. Today the Solicitor General of India Tushar Mehta said at the outset that if there is an element of truth in the allegation then then it is unacceptable. ఈ ఆరోపణలు అంటే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన ఆరోపణలో ఏమాత్రము నిజమున్నా అది అంగీకార యోగ్యం కాదు. At the same time the S G said that present members of the special investigation team constituted by state government are competent and independent. However, the S G suggested that the investigation of the S I T can be monitored by central government officials. అంటే ఇప్పుడు సిట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో ఉన్న అధికారులు సర్వసమర్థులని సొలిసిటర్ జనరల్ సర్టిఫై చేశారు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్స్ దీన్ని మానిటర్ చేయటం బాగుంటుందని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. అయితే సిట్ కూర్పుపై ఆంధ్రప్రదేశ్లో అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఈ సిట్లో ఉన్న అధికారులు వ్యవహరించిన తీరుపై కొన్ని సందేహాలు ఉన్నాయి. సొలిసిటర్ జనరల్ వారికి సర్టిఫై చేసినా, ఎవరు వారి గురించి చెప్పినా రేపు వారు ఎలాగ ప్రవర్తిస్తారనేది కూడా కొంచెం విమర్శ కొంచెం సందేహం, ప్రజల్లో సందేహం వస్తున్నది. అంటే ఎన్నికల సమయంలో ఈ అధికారులు వ్యవహరించిన, గుంటూరు పలనాడు ప్రాంతంలో ఈ అధికారులు వ్యవహరించిన తీరును బట్టి అటువంటి అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి. Justice Gavai at this point asked senior advocate Siddhartha Luthra, appearing for the Tirumala Tirupati Devasthanam, about the statement of Andhra Pradesh Chief Minister reported in newspaper that he has no objection to any investigation ordered by the court.
కోర్టు ఎటువంటి విచారణ ఏర్పాటు చేసినా, దర్యాప్తు ఆదేశించినా తనకు అభ్యంతరం లేదని చంద్రబాబు నాయుడు చెప్పినట్లు పత్రికల్లో వచ్చిన వార్తలు నిజమేనా అని తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రాను జస్టిస్ గౌరవ జస్టిస్ గవాయ్ గారు అడిగారు. గవాయ్ గారు అడిగినప్పుడు అయితే అసలు ఈ సందర్భంగా లూథ్రా చంద్రబాబు నాయుడు స్కిల్ కుంభకోణము, ఇతర కుంభకోణాల్లో ఆయన తరఫు లాయర్ విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. The Luthra then requested the court not to go by newspaper reports, saying that even the news reports about the statement purportedly made by executive executive officer T T D were misleading. అంటే న్యూస్ పేపర్లను నమ్మి ఎటువంటి నిర్ణయం తీసుకురావద్దని తీసుకోవద్దని సిద్ధార్థ లూథ్రా గారు గౌరవ కోర్టుకు చెప్పారు. ఆయన చెప్పడం ఏంటంటే అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో చేసిన ప్రకటనను కూడా, పత్రికల్లో వచ్చిన వార్తలను కూడా విశ్వసించదగని విశ్వసించరాదని కూడా ఆయన సూచనప్రాయంగా చెప్పారు. Senior advocate Kapil Sibal appearing for Rajya Sabha M P and ex T T D chairman Y V Subba Reddy stressed the need for an independent investigation. అయితే సుబ్ర వైవి సుబ్బారెడ్డి గారి తరపున వాదిస్తున్న సీనియర్ అడ్వకేట్ కపిల్ సిబల్ కోర్టు ఆధ్వర్యంలో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని, స్వతంత్ర దర్యాప్తు జరపాలని కోరారు. State S I T can be expected to carry on the independent, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ స్వతంత్రంగా ఉంటుందని మేము విశ్వసించట్లేదని అన్నారు. In the light of the prior statement made by the Chief Minister Chandrababu, Chandrababu ముందునే అక్కడ నెయ్యి కల్తీ అయిపోయిందని ప్రకటించారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో నడిచే అధికారులు బృందంతో ఏర్పాటైన సిట్ నిస్ నిష్పక్షపాతంగా నివేదిక ఇస్తుందని తాము భావించట్లేదని కపిల్ సిబల్ స్పష్టం చేశారు. It would be in the fitness of things if your lordships have independent investigation had he may not made the statement, it would have been another matter, it has an impact. అంటే ముఖ్యమంత్రి గారు ముందే అటువంటి ప్రకటన చేసి ఉండకపోతే మీరు మీరు సిట్ని ఏర్పాటు చేయటాన్ని సమర్థించవచ్చు, కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు అని కూడా ఆయన అన్నాడు. How does he know how does he know lard was used, Sibal asked in return. Rohatgi said the lab report said so. Countering this, Sibal said that the report refer to vegetable fats. అంటే నెయ్యిలో వెజిటబుల్ ఆయిల్ వంట నూనెలు కల్తీ అయ్యా లేకపోతే పశువు పశువుల నుంచి తీసిన కొవ్వు కల్తీ అయిందా అనే విషయం మీద వాదోపవాదాలు జరిగాయి. కపిల్ సిబాల్కిని మళ్ళీ రోహతకి మధ్య వాదోపవాదాలు జరిగాయి. There were two consignments. అలాగే నివేదికలో ఏమున్నదన్న విషయం మీద కూడా వారు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. There were two consignments of sixth and twelfth July and T T D chairman is on record that these were not used. అంటే ఆరవ తేదీన పన్నెండవ తేదీన జూలై పన్నెండవ తేదీన వచ్చిన నేతిని వాడలేదు అని ఈవో గారు చెప్పినట్టు జస్టిస్ విశ్వనాథ్ లూథ్రా గారితో అన్నారు. Luthra however said the ghee consignments which reached the hill on July sixth and twelfth were contaminated. ఆరవ తేదీన పన్నెండవ తేదీన వచ్చిన నూనె నెయ్యి కల్తీ అయిందన్న విషయాన్ని లూథ్రా గారు కూడా అంగీకరించారు. Sibal then asked why was the contaminated lot allowed to reach the hill shrine. Luthra countered by saying that the co contract was given to supplier in December by previous government. అయితే ఈ కంపెనీకి కాంట్రాక్టు ఇచ్చింది డిసెంబర్ నెలలో పాత ప్రభుత్వం ఇచ్చిందన్న ఒక వాదనను లూథ్రా గారు లేవనెత్తారు. Justice Gavai then suggested that let there be an independent S I T with two members of from C B I and two from state S I T and one member from F S S I. ఆ దశలో జస్టిస్ గవాయ్ జోక్యం చేసుకుంటూ ఇద్దరు సిబిఐ ప్రతినిధులు, ఇద్దరు రాష్ట్ర పోలీసు ప్రతినిధులు, ఒక ఎఫ్ఎస్ఎస్ఐ ప్రతినిధి సిట్గా ఏర్పాటు చేసి వారి ద్వారా విచారణ జరిపిందామని అన్నారు. We don't want this to turn into a political drama and there is an independent body, there will be confidence. ఇంతకుముందే చెప్పుకున్నాం. Following the court dictated the order disposing the petitions filed by Doctor Subramania Swamy, ex T T D chairman Y V Subbareddy, Suresh Chava Chavkhanke and Doctor Vikram Sampath. ఈ పిటిషన్లన్నింటినీ విషయ పూర్తయిపోయినట్టే, ఇవి ఇక వాటిని వాటి వాటి టైం అయిపోయినట్టే. F I R has been the court dictated the orders as following. అంటే ఈ ఆర్డర్ కాపీని తెలుసుకోవడానికి కొంతమందికైనా ఆసక్తి ఉంటుంది కాబట్టి కోర్టు కాపీని కూడా చదువుతాను. F I R has been registered alleging that the ghee supplied in two tankers on July sixth and and in two tankers on July twelfth by the same supplier was adulterated. It is the allegation uh, in the F I R that the adulterated ghee was used in the manufacture of prasadam laddus. The allegations in the F I R has the potential hurting the sentiments of crores of people residing worldwide. On the last date, we had requested learned Solicitor General of India, Tushar Mehta, to take instructions to whatever the investigation can be continued by S I T, which was appointed by the state government. Sri Mehta, on instructions, stated that he has pondered about the credentials of the members of the S I T and all the members of the S I T have a good reputation. He therefore stated that the investigation can be conducted by the state S I T. He, however, submitted that the That this court can appoint an officer of the central centre to supervise. అంటే లూథ్రా గారు అంటే ప్రభుత్వం తరపున వాదించిన వాళ్ళు ఏంటంటే తుషార్ మెహతా ఏం చెప్పారంటే, తుషార్ మెహతా ఏం చెప్పారు, సిట్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో ఉన్నవారు సర్వసమర్థులని, అయితే ఈ సిట్ చేసిన విచారణను సెంట కేంద్ర ప్రభుత్వము నియమించిన అధికారి సూపర్వైజ్ చేయాలని కూడా సూచించారు ఆయన. అంటే అది కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఆయన అభిప్రాయం, ఆయన వ్యక్తం చేసిన అభిప్రాయం రిఫ్లెక్ట్ చేస్తున్నది. We have not gone into the allegations and counter allegations. We clarify that we will not permit the court to be used as a political battle ground. However, in order to assuage the feelings of crores of people, we find that the investigation must be conducted by an independent S I T by the representative of C B I, the state police and F S S I. We have, we further direct that is that uh, it is appropriate that the investigation is carried out under the supervision of the C B I director. We clarify that our order should not be construed as any reflection on the independence and the fairness of the S I T members. We are passing the order only to assuage the feelings of the crores of people having faith in the deity. The S I T appointed the state uh, is substituted as two officers of C B I nominated by the C B I director, two officers state police officers nominated by the state government, one senior officer of the F S S I. On the last date of the court, he had questioned the prop, propriety of Andhra Pradesh minister making a public statement. అంటే చంద్రబాబు నాయుడు ముందుగానే ప్రకటన చేయడాన్ని కోర్టు చాలా తీవ్రంగా పరిగణించి ప్రశ్నించిన విషయం తెలిసిందే సెప్టెంబర్ ముప్పైన. అలాగే ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్టు ఘీ శాంపుల్స్ రిజెక్ట్ చేసినట్టు చెప్తుంది. Ultimately asked Solicitor General to seek instructions అని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం తెలుసుకోమన్నారు. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. The state briefly briefly the controversy arises on the lab report made public by Andhra Pradesh Chief Minister N Chandrababu Naidu, as per which samples of ghee supplied by Tirupati temple preparations of laddus during the term of previous Y S R C P government were found to contain foreign fats, including beef fat and fish oil. అంటే సబ్సిక్వెంట్గా ఈ ఎన్నికల సమయంలో జరిగిన ఈ నెయ్యి సరఫరా, ఎన్నికలు జర ఎన్నికలు జరగటము, కొత్త ప్రభుత్వం రావటం మధ్యలో జరిగిన ఈ ఈ కల్తీ నెయ్యి ప్రహసనము, దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కారణమా, టీడీపీ వాళ్ళు కారణమా, టీడీపీ కాలంలో వచ్చింది కాబట్టి టీడీపీ వాళ్ళే కారణమా, కాంట్రాక్ట్ ఏదో డిసెంబర్లో ఇచ్చారు అని కూడా చెప్తున్నారు, అది దానికి కారణమా, కాంట్రాక్టర్ ఇచ్చిన మాత్రమానికి దానికి ఒక రోబస్ట్ టెస్టింగ్ మెకానిజం ఉన్నదా లేదా, ఉన్న సమయంలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో, అంటే ఎన్నికల సంఘం అధికారంలో ఉన్న సమయంలో, ఎన్నికల సంఘం అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎన్నికల సంఘం అధికారంలో నడుస్తున్నా లేకపోతే టీటీడీ అనేది స్వయం ప్రతిపత్తి గల సంస్థ కాబట్టి టీటీడీ అప్పుడు ఎవరు ఎవరు ఈవోగా ఉన్నారు వారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంటే గతంలో కాంట్రాక్ట్ ఇవ్వడం అనేది బిడ్డింగ్ ప్రాసెస్ మీద నడుస్తుంది. అది కాంట్రాక్ట్ టర్మ్స్ అండ్ మార్చడానికి కూడా స్పష్టమైన అవకాశాలు ఉన్నాయి. సెంట్రల్ విజిలెన్స్ మన విజిలెన్స్ కమిషన్ చాలా స్పష్టంగా ఇచ్చిందండి. ఎక్కువ మంది బిడ్డర్స్ అందులో పాల్గొనేలా చేయటానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ మార్చవచ్చు. అయితే క్వాలిటీ విషయంలో మాత్రం ఏమాత్రం రాజీ పడకూడదని చెప్పింది. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ సిట్ ఎంత విచారణ ఎంత వేగవంతంగా చేస్తుంది, ఎంత సమర్థవంతంగా చేస్తుంది, ఎంత త్వరితంగా చేస్తుంది అనే ఇష్యూ మీద ప్రజలు ఇక ముందు చర్చించుకుంటారు. అయితే నేను మొదట చెప్పిన అంశాన్ని మళ్ళీ ఇంకోసారి ప్రస్తావించదలుచుకున్నాను. అంటే బుద్ధిజీవులు దీన్ని ఇంకోలాగా మరి అపార్థం చేసుకోకుండా ఇలాంటి అభిప్రాయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. When plunder becomes a way of life for a group of men living together in a society, they create for themselves in the course of time a legal system that authorizes it and a moral code that glorifies it. Frederick Bastiat ఈ మాటలు చెప్పాడు. ఎంత లో లోతుగా ఆలోచించి ఆ విషయాన్ని ఆయన చెప్పాడు. ఈ బ ఈ ఫ్రెడరిక్ మాటలను తప్పు చేయాలంటే మన వ్యవస్థలన్నీ they should rise to the occasion. మనం ఇప్పుడు సిట్ ఏర్పాటు చేసింది, అలాగే లీగల్ సిస్టమ్ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేయాలి. అన్ని సిస్టమ్స్ పనిచేసి ఈ తప్పులు చేసినా లేకపోతే అబద్ధాలు చెప్పిన వారిని పట్టుకుని శిక్షించాల్సి ఉంటుంది.